Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season nine episode six review ఇస్తాను. ఎస్, సంజన అంత ఈజీగా ఎలా గెలిచింది? మనీష్ సంచాలక ఫెయిల్ అయినందుకే సంజన గెలిచిందా? అండ్ హరీష్ అసలు ఎందుకు మాట్లాడలేదు భరణితోటి? ఇవన్నీ విషయాలు కాకుండా దొంగలు ఇప్పటి వరకు మనం సెలబ్రిటీ టీంలోనే చూసాము, ఇప్పుడు కామనర్స్ టీంలో కూడా తయారయ్యారు. అండ్ సంజనకు అసలు సపోర్ట్ చేస్తుంది ఎవరు, సపోర్ట్ చేయంది ఎవరు? ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే డీటెయిల్ రివ్యూ చూడండి. And please like, share, subscribe to my channel for more reviews. Let's get to the detail review. Kalyan support తీసుకొని కూడా అవుట్ అని చెప్తే లేదు అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు, చీటింగ్ ఆట ఆడుతున్నాడు. ఇక్కడ మనం స్క్రీన్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు, కళ్యాణ్ అవుట్ అయిండు. మళ్ళీ దానికి హరీష్ ఓవర్ యాక్షన్, ఏ లేదు మీరు అవుట్ అన్నారు కాబట్టి నేను హడావిడి చేయట్లేదు, అందుకని అవుట్ అంటే అవుట్ అని యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం. అసలు బేసిక్ గా మనీషే చూడలేదు అసలు అవుట్ అని చెప్పింది, ఎందుకంటే మనీష్ వేరే సైడ్ చూస్తున్నాడు, తను చేయి పెట్టినప్పుడు అందరు అరిచారు కాబట్టి ఆయన అవుట్ ఇచ్చిండు జస్ట్ కాన్ఫిడెన్స్ తోటి అండ్ జస్ట్ ఫ్లూక్ లో ఇచ్చాడు. కాకపోతే అది కరెక్ట్ డిసిషన్ అయింది. అండ్ ఇవే కాకుండా హరీష్ ఆల్రెడీ చీట్ చేసి కళ్యాణ్ని తీసుకున్నాడు, అందుకనే జస్ట్ అంటే పర్సనాలిటీ ఉంటే సరిపోదు నాకంటే, నాకు ఇప్పుడు అనిపించింది ఏంటంటే పర్సనాలిటీ ఉంటే సరిపోదు, స్మార్ట్ వర్క్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ అవుట్ అయింది కానీ ప్రియా ఇంకా ఉన్నది, ప్రియా స్ట్రాటజీస్ అవన్నీ యూజ్ చేసి ఇంకా ప్రియా లాస్ట్ థర్డ్ వరకు థర్డ్ పొజిషన్ వరకు వచ్చింది, బట్ కళ్యాణ్ అవుట్ అయిపోయిండు. సో జస్ట్ బాడీ ఉంటే సరిపోదు. అండ్ ఎప్పుడు కూడా చీటింగ్ చేస్తే ఓవర్ స్మార్ట్ చేస్తే డెఫినెట్గా అది వేస్టే అవుతుంది కానీ డెఫినెట్ గా సక్సెస్ అయితే కాదు. సో అక్కడ హరీష్ ఓవర్ యాక్షన్ చేసిండు, ఇక్కడ కళ్యాణ్ అవుట్ అయిండు. And Priya at least last third third round వరకు వచ్చింది. మీకేమనిపించింది ఈ Harish over action and Kalyan అబద్ధాలు చెప్పడానికి గురించి? కమెంట్ చేయండి. గైజ్, రాము అండ్ ప్రియా ఆట చూసి అయితే నాకు సూపర్ అనిపించింది. చాలా ఎఫర్ట్స్ పెట్టిండ్రు. అండ్ ఇంత ఎఫర్ట్స్ పెట్టి కూడా వాళ్ళకి క్లియర్ గా తెలుసు, అంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ మెయిన్ కెప్టెన్ కాము, ఆపోజిట్ పర్సన్ ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ క్యాండిడేట్ కెప్టెన్ అవుతాడని చెప్పేసి సో స్టిల్ సపోర్ట్ చేస్తారు. ఎస్, డెఫినెట్ గా అంటే అంత నమ్మకం పెట్టుకొని పిలిచినప్పుడు అంత ఎఫర్ట్స్ పెడుతున్నారు. అంత ఎఫర్ట్స్ పెడుతున్నది మళ్ళీ వాళ్ళ గురించి కాదు, ఆపోజిట్ పర్సన్ గురించి పెడుతున్నారు అంటే అలాంటి ఎఫర్ట్ అయితే డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అండ్ ప్రియా ఇక్కడ కళ్యాణ్ కన్నా చాలా బాగా ఆడింది, శ్రీజ కన్నా చాలా బాగా ఆడింది, రాము కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టిండు. బట్ రాము ఎఫర్ట్స్ అనేది లాస్ట్ మూమెంట్ లో అంటే థర్డ్ త్రీ పొజిషన్స్ లో లాస్ట్ పొజిషన్ ఉన్నప్పుడు, లాస్ట్ టూ ఉన్నప్పుడు రాము ఎఫర్ట్స్ పెట్టినా ఒకటే పెట్టకున్నా ఒకటే. ఎందుకు అంటే ఇద్దరు వాళ్ళు బేసిక్ ఆల్రెడీ మాట్లాడుకున్నారు, విన్ అయితే సెలబ్రిటీ టీం నుంచి విన్ కావాలని సెలబ్రిటీ వాళ్ళు, విన్ అయితే కామనర్స్ టీం నుంచి విన్ కావాలని చెప్పేసి కామనర్స్, ఇవి రెండు ఇద్దరు మాట్లాడుకున్నారు. సో ఇద్దరే అక్కడ సెలబ్రిటీ, సంజన ఇంకో ఇంకో పర్సన్ కూడా సెలబ్రిటీ ఉన్నారు కాబట్టి ఎవరు విన్ అయినా ఒకటే ఉంటుండే. సో బట్ స్టిల్ రాము తన ప్రయత్నం ట్రై చేశాడు. డెఫినెట్ గా ఇద్దరిని అప్రిషియేట్ చేసిన విషయం. మీకు ఇద్దరు ఆటలో ఎవరు ఆట మంచి అనిపించింది కమెంట్ చేయండి. అంటే సంజన ఏంది బ్రో అంత ఈజీగా విన్ అయిపోయింది అంటే, అంత ఈజీగా విన్ అయిందంటే అది ఒక రీజన్ కాదు, బట్ ఏంటంటే న్యాయం గెలుస్తుంది అన్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే ఆమె జస్ట్ ఒక చిన్న ఫన్ చేసింది, చిన్న దొంగతనం చేసింది. ఆల్రెడీ దొంగతనం వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు, బట్ ఈమె దాన్ని మటుకు చాలా హైలైట్ చేసిండ్రు. ఈమె ఎవరికి నచ్చలేదు, ఎవరు అందరూ ఈమెను పాయింట్ చేస్తున్నారు, నామినేట్ చేసిండ్రు. సో ఈ సిచ్యువేషన్ లో కూడా బట్ బిగ్ బాస్ కరెక్ట్ గానే మాట్లాడిండు, బిగ్ బాస్ మంచి సపోర్ట్ చేసిండు, బిగ్ బాస్ మంచి తనకి అధికారం ఇచ్చిండు, ఇవన్నీ చేసిండు. అండ్ ఇక్కడ కూడా అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ న్యాయం జరిగింది, ఆమెకి ఈజీగా విన్ అయిపోయింది. ఎవరు ఆమెను ఫోకస్ చేయలేదు. ఇక్కడ విలన్ హీరో కొట్టుకొని కమెడియన్ చంపేసినట్టు ఇక్కడ కంప్లీట్ గా రివర్స్ అయిపోయింది. ఇక్కడ హీరో విలన్ కట్టుకొని ఇద్దరు చచ్చిపోయి కమెడియన్ విన్ చేసిండ్రు. సో ఇక్కడ సంజన ఎవరు ఫోకస్ చేయలేదు. అండ్ సేమ్ టైం శ్రీజ కూడా చాలా తెలివిగా పైకి నిలబడ్డది. సో వీళ్ళిద్దరు ఇక్కడ సెలబ్రిటీస్ ఫస్ట్ వీళ్ళు తీసేయాలి వీళ్ళు తీసేయాలని చెప్పేసి వీళ్ళు ఈ ఫోకస్ లో ఉన్నారు. కానీ ఎక్కడ కూడా సంజన ఫోకస్ చేయలేదు, సంజనని విన్ చేసిండ్రు. And very easy win to Sanjana. Emmanuel చాలా హట్ అయిండు. ఒకటే ఏంటంటే మనీష్ చూడకుండానే, అంటే వేరే వాళ్ళు చెప్పినందుకు కానీ లేకపోతే తన డిసిషన్ అందరికీ చెప్పిండు, నువ్వు ఆగు తర్వాత గ్రీన్ లైట్ వచ్చినాక నేను వెళ్ళు అని చెప్పి చెప్పడము, అండ్ ఇమాన్యుయల్ కి చెప్పకపోవడం, ఆయన వెళ్ళిపోవడము. సో అందరికీ చెప్పిండు నాకు చెప్పలేదు, సో ఇక్కడ అన్యాయంగా ఓడిపోయినాను అదొక ఫ్రస్ట్రేషన్ అయితే, సేమ్ టైం ప్రియా అవుట్ అయినందుకు తనకు ఫ్రస్ట్రేషన్ లో తను అనడం, అంటే వేరే వాళ్ళకి అప్రిషియేట్ చేస్తున్నారు మాకు అప్రిషియేట్ చేయలేదు, లేకపోతే అట్లా అప్రిషియేట్ చేస్తారు. ఇక్కడ మాట్లాడేటప్పుడేమో అందరు టీమ్ టీమ్ అన్నట్టు మాట్లాడతారు, ఫ్రెండ్స్ అన్నట్టు మాట్లాడతారు, బట్ మాట్లాడ ఆడేటప్పుడు అంతా ఇండివిజువల్ గా ఉంటారు, అసలు సపోర్టే లేదు అన్నట్టు మాట్లాడుతుంటే ఇమాన్యుల్ ఇక్కడ అనిపించింది ఏంటంటే ఎందుకు మన టీంకి మనం సపోర్ట్ చేసుకోవాలి కదా, మనం వేరే వాళ్ళని అప్రి మంచిగా ఆడిన వాళ్ళని అప్రిషియేట్ చేసే తప్పేముంది, అది ఆపోజిట్ పర్సన్ అయినా ఏ పర్సన్ అయినా అని చెప్పేసి ఇమాన్యుల్ హట్ అయిండు. అండ్ సేమ్ టైం చిరాకు అనిపించింది ప్రియా ఇంట్లో మాట్లాడినందుకు. ఇక్కడ కామనర్స్ టీమ్ లోనే కాదు, కామనర్స్ టీమ్ లో as well as celebrity team లో కూడా చాలా చిన్న పిల్లలు మనస్తత్వం ఉన్న పిల్ల క్యాండిడేట్స్ ఉన్నట్టు అనిపించింది, కంటెస్టెంట్స్ ఉన్నట్టు అనిపించింది. ఎందుకు అంటే ఇప్పుడు కూడా ఎవరైనా హట్ అయితే వాళ్ళు ఎదురుగా పర్సన్ తో మాట్లాడుకుంటున్నారు, అంటే గొడవ పడతారు, లేకపోతే సారీ చెప్పుకుంటారు, లేకపోతే ఆ ఎస్ నో అడిగిన దానికి ఆన్సర్ చెప్పేసి వెళ్ళిపోవడము, అట్లా రూడ్ గా ఉంటుంది, లేకపోతే నార్మల్ గా కామన్ గా ఉంటుంది. కానీ ఇక్కడైతే హరీష్ అంటే నేను మాట్లాడేది హరీష్ గురించి. సో ఇక్కడ హరీష్ కళ్యాణ్ని పాయింట్ చేసినందుకు తను భరణితో మాట్లాడట్లేదు, అంటే భరణి స్టార్ట్ చేశాడు పాయింట్, అంటే కళ్యాణ్ సపోర్ట్ తీసుకొని చేసిందని చెప్పేసి. అంటే హరీష్ బేసిక్ గా భర హరీష్ అండ్ భరణి ఇద్దరు మంచిగా కామన్ గా మాట్లాడుకుంటారు, అంటే ఒక ఇద్దరు గ్రేట్ పర్సనాలిటీస్ అన్నట్టు ఫీల్ అవుతారు, ఇద్దరు చాలా గంభీరమైన పర్సనాలిటీస్ అన్నట్టు వాళ్ళు ఫీల్ అయ్యి ఇద్దరు బాగా క్లోజ్ గానే మాట్లాడుకుంటుంటారు. బట్ సేమ్ టైంలో గేమ్ ఆడేటప్పుడు తను కళ్యాణ్ని పాయింట్ చేసినందుకు హరీష్ అవుట్ అయింది కాబట్టి కళ్యాణ్ హరీష్ కి నచ్చలేదు అండ్ కల్ భరణితో మాట్లాడడానికి మానేసిండు బేసిక్ గా. సో ఇదైతే నాకు చిన్నపిల్లల మనస్తత్వం అనిపించింది, అట్లా మాట్లాడుకుంటూ ఉండడము అది పెద్ద కరెక్ట్ అనిపించలేదు. ఎన్ని రోజులు ఉంటారు, ఒకటే హౌస్లో ఉంటారు కదా, ఒక రోజు కాదు కదా ఇది విషయము. సో ఒక రోజు విషయమే కాదు, పర్సనల్ లైఫ్ లో కూడా అట్లా మాట్లాడుకుంటూ కాకుండా ఏదైనా ఉంటే క్లారిటీ చేసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ నార్మల్ గా కామన్ మూవ్ ఆన్ అయిపోవాలి, క్యారీ ఆన్ చేయొద్దని చెప్పి చెప్పడం నాగార్జున గారు కూడా ఇదే చెప్తారు. మీకేమనిపించింది కమెంట్ చేయండి. గైస్ ఇప్పటివరకు సంజన టార్చర్ చేసిండ్రు, సో ఇప్పుడు సంజనకు ఛాన్స్ దొరికింది, క్యాప్టెన్సీ అయిపోయింది, సో తను చెప్పింది నడవాలి కాబట్టి. అండ్ సేమ్ టైం అక్కడ ఓనర్స్ టెంపరీ ఓనర్ కావచ్చు అని చెప్పి చెప్పి ఆల్రెడీ బిగ్ బాస్ ఇచ్చాడు. అంటే ఒక కెప్టెన్ గా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు టెంపరీ ఓనర్ కావచ్చు యాజ్ ఆఫ్ ఉన్న సిచ్యువేషన్ కి. సో తను ఓనర్ అయిపోయింది అండ్ ఓనర్ టెనెంట్ తోటి అడిగింది కావాల్సింది చేపించుకోవచ్చు. సో ఇక్కడ సంజనకి నాకు పిక్ పికిల్ ఉండాలి, పికిల్ లేకపోతే పికిల్ లేకపోతే ఫుడ్ తిన్నికి నాకు రావట్లేదు, సో పికిల్ కంపల్సరీ కావాలి, ఎక్కువ స్టాండర్డ్ లో చెయ్యి, కావాలంటే నేను నీకు చెప్తాను ఎట్లా ఎట్లా చేయాలో అవన్నీ చెప్తానని చెప్పేసి. బట్ ఇక్కడ తనుజ మైండ్ మొత్తం బ్లాక్ అయింది అండ్ తనుజ అసలు చేయలేకపోతుంది. అండ్ తనుజ ఇట్లా ఇన్ని ఆర్డర్ చేస్తున్నా, నేను మన సర్వెంట్ నా వాళ్ళకి సర్వెంట్ కాదు కదా, అర్థం చేసుకోవాలి కదా, ఫుడ్ కూడా లిమిటెడ్ గా ఉంటది, ఇక్కడ ఎక్కువ ఎక్కువ తినేస్తే నెక్స్ట్ డేకి నెక్స్ట్ టూ డేస్ ఉన్నాయి, ఆ నెక్స్ట్ టూ డేస్ కి గురించి ఆలోచించాలి కదా. సో ఇక్కడ ఎవరు ఆలోచించట్లేదు దాని గురించి, ఇష్టం ఉన్నట్టు ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఎస్, ఇది ఈ విషయము నువ్వు తనుజ ఎక్కడ మాట్లాడాలి, తనుజ మాట్లాడాల్సింది యాక్చువల్గా కొంచెం భయపడుతున్నట్టు లేకపోతే మనకెందుకు అన్నట్టు తనుజ కొన్ని విషయాలు మాట్లాడదు. అది హౌస్ మేట్స్ తోటి అక్కడ మాట్లాడాలి, అక్కడ సంజనతో మాట్లాడాలి. ఆ సంజన గారు మీరు ఇక్కడ కెప్టెన్ కదా, ఇక్కడ మరి ఫుడ్ కంట్రోల్ లిమిటెడ్ గా ఉంటుంది, మరి అన్ని ఎన్ని ఐటమ్స్ చేసుకుంటే అన్ని ఐటమ్స్ వేస్ట్ అయిపోతాయి కదా, సో ఫుడ్ లిమిటెడ్ గా తినాలి కదా, ఫుడ్ లిమిటెడ్ గా ఉంటుంది కదా మనకి అని చెప్పేసి అక్కడ పాయింట్ చేస్తే అప్పుడు గ్రూప్ లో అందరికీ కొంచెం ఐడియా వచ్చేసి కొంచెం కంట్రోల్ చేస్తారు, కొంచెం ఫుడ్ ని కంట్రోల్ చేయడం కానీ వేస్ట్ చేయడం కంట్రోల్ చేయడం కానీ బాగుంటుంది. అండ్ ఈ పాయింట్ మాట్లాడినందుకు కూడా తనకి కంటెంట్ కంటెంట్ వస్తుంది. అంతేకాకుండా ఆ వాళ్ళు ఎలివేషన్ అవుతారు అండ్ ఆపోజిట్ పర్సన్ కి కూడా ఓకే ఏది చెప్తే అది చేయదు అంటే ఏది చెప్తే అది చేయదు, కాకపోతే ఆ మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడతారు తనుజతోటి. సో తనుజ కంపల్సరీగా తనకి ఏం కావాలో తనకి ఏమైనా మాట్లాడాలో ఉంటే పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం కన్నా ఎవరికి ఎవరితో అయితే ప్రాబ్లమో వాళ్ళకి చెప్పాలి, ఏదైతే ప్రాబ్లమో అది క్లియర్ మెన్షన్ చేస్తే డెఫినెట్ గా ఇష్యూస్ సాల్వ్ అవుతాయి అండ్ తనుజ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది. సో మీకేమనిపించింది తనుజ బిహేవియర్ గురించి? నాకైతే మొత్తం వీక్ అంతా సంజన గారి ఔరానే అనిపించింది. ఎందుకంటే అదే ఫైటే కానీ కామెడీ కానీ లేకపోతే క్యాప్టెన్సీ కానీ మొత్తం సంజన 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 వీక్ అంతా సంజననే ఉంది. Talk of the Bigg Boss house అయిపోయింది అండ్ ఫైనల్ గా క్యాప్టెన్ అయింది. అంతేకాకుండా క్యాప్టెన్ అయినందుకు తన రూమ్ లోకి ఇద్దరిని అలో చేయొచ్చు అని చెప్పి చెప్పింది. సో తన ఇద్దరిని అలో చేసేది ఒకటి శ్రీజాని, ఎందుకంటే తనను గెలిపించినందుకు, సెకండ్ మనీష్ ని. సో వీళ్ళిద్దరిని వాళ్ళ క్యాప్టెన్ రూమ్ లోకి అలో చేసింది. అండ్ అంతేకాకుండా సో క్యాప్టెన్సీ అవుతూనే కనుక అండ్ ఇక్కడ ఫ్లోరోసినాకు కూడా కొంచెం వర్క్ చెప్పింది, ఫ్లోరోసినా రిజెక్ట్ చేసింది, చెయ్యను అని చెప్పి చెప్పడం, అంటే తన టెంపరీగా రూమ్ చేంజ్ చేసుకోవాలి, క్యాప్టెన్సీ రూమ్ లోకి వెళ్ళాలి అని చెప్పి చెప్పడం, తన లగేజ్ చాలా ఉంది, ఫ్లోరోసినాకు వర్క్ ఇచ్చింది, నువ్వు తీసే లగేజ్ అక్కడ పెట్టు అంటే లేదు నేను పెట్టనని చెప్పి క్లియర్ చెప్పడం, అండ్ ఎలాంటి కాన్సిక్వెన్సెస్ కూడా ఎదుర్కోవాలంటే is I'm ready అని చెప్పి చెప్పడం. సో ఇక్కడ ఆ వాగ్దానం కూడా జరిగింది. అండ్ అంతేకాకుండా క్యాప్టెన్సీ అయ్యింది. అండ్ ఇక్కడ దొంగతనం ఇప్పటివరకు దొంగ చేతుల ఇప్పటివరకు ఇప్పుడు దొంగ చేతులకు తాళాలు వచ్చేసాయి. సో దొంగలు మొత్తం మారిపోయారు, దొంగలు ఇంకా కొత్తగా క్రియేట్ అయిపోయారు. కామన్ స్ట్రీమ్ నుంచి కూడా దొంగలు స్టార్ట్ అయ్యారు. కూల్ డ్రింక్స్ తాగడము, కూల్ డ్రింక్స్ దొబ్బేయడము అండ్ కొన్ని స్కిట్స్ చేయాలి, అందరిని ఎంటర్టైన్ చేయాలి, ఉత్త ఫైటింగ్ అయినా అని చెప్పి సంజన పెట్టడము అండ్ స్కిట్స్ చేయడము. ఒక స్కిట్ చేశారు, ఒక స్కిట్ చేసినందుకు ఒకరికి best award, best supporting award, అట్లా అన్ని అవార్డ్స్ అందరికీ కూడా ఒక్కొక్క కూల్ డ్రింక్ పెట్టి నా కూల్ డ్రింక్ ఎవరైతే దొబ్బేసారో ఆ దొబ్బేసి దొబ్బేసిన కూల్ డ్రింక్ ఇస్తే నేను ఇది మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాను, నీకు ఈ గెలిచిన విన్నర్స్కి అందరికీ ఇవి ఇస్తాను అంటే అక్కడ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదు.
నా దగ్గర నుంచి కూల్ డ్రింక్ అయితే రాదు అన్నట్టు మనీష్ మాట్లాడటము. సో ఎవరు ఇప్పటివరకు అయితే కూల్ డ్రింక్ ఇవ్వలేదు. అండ్ సో సంజన అయితే డెఫినెట్ గా మంచి పర్ఫార్మెన్స్ అనిపించింది నాకైతే. సో అనవసరంగా సంజనాని అంటే వాళ్ళకి అందరికి ఎందుకు నచ్చలేదు నాకు అర్థం కాలేదు, కానీ సంజన అయితే సెలబ్రిటీ టీం యాక్చువల్ గా సపోర్ట్ చేయాలి, బట్ చేయలేదు. And at same time Sanjana కూడా కొన్ని విషయాలలో నోరు జారద్దు అంటే ఇప్పుడు ఇక్కడ అవసరం వచ్చింది చూడండి, ఆ శ్రీజని శ్రీజని చూస్తేనే తను ఒక సైకో, తను మాట్లాడద్దు, నా దగ్గర కూడా రావద్దు అన్నట్టు అంత చిరాకుగా ఫేస్ పెట్టి చెప్పినా అని చెప్పేసి మరి సెకండ్ టైం కన్ఫర్మేషన్ చెప్పడమే తప్ప అనుకుంటే మళ్ళీ కన్ఫర్మేషన్ మళ్ళీ ఇమాన్యుయల్కి చెప్పింది. సో ఇప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు? శ్రీజ. ఓకే, ఇప్పుడు నువ్వు ఎత్తుకున్నది ఎవరు? శ్రీజ వల్లనే నువ్వు క్యాప్టెన్సీ అయినావు, అంత సంతోషంలో నువ్వు శ్రీజని ఎత్తుకున్నావు. సో అందుకే మనుషులను అంతా హేట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా క్లారిటీ లేకపోతే క్లారిటీ తెచ్చుకోవాలి. అండ్ అంత ఫాస్ట్ గా ఒక పర్సన్ మీద డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, క్యారెక్టర్ మీద డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికైనా అనిపించిందా శ్రీజ సైకో అని కమెంట్ చేయండి. అండ్ ఇది ఈ రోజు రివ్యూ. అండ్ మీకు ఎవరి పర్ఫార్మెన్స్ నచ్చిందో కమెంట్ చేయండి. And please like, share, subscribe to my my channel. Thanks for watching.